బంగారం, వెండి ధరల్లో భారీగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఒక రోజు తగ్గితే మరో రోజు పెరుగుతుంది. నేడు దేశంలో బంగారం, వెండి ధరలు భారీగా పెరిగాయి. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని ప్రధాన నగరాలలో గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయంటే, హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,150 రూపాయలుగా ఉంది. ఇక నిన్నటి ధరలతో పోలిస్తే ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 380 రూపాయలకు పెరిగింది. 24 క్యారెట్లు 10 గ్రాముల బంగారం ధర 73,250 రూపాయలుగా ఉంది. ఇక నిన్నటి ధరలతో పోలిస్తే ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 410 రూపాయలు పెరిగింది. వెండి విషయానికి వస్తే 1000 రూపాయల వరకు పెరిగింది. కిలో వెండి ధర దేశీయంగా 86,100 రూపాయలు ఉంది. హైదరాబాద్, చెన్నై, కేరళలో కిలో వెండి ధర 91,000 ఉండగా మిగతా ప్రాంతాల్లో 86,100 రూపాయలుగా ఉంది. ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్లు, మార్కెట్ అస్థిరత వంటి ఆర్థిక పరిస్థితులు బంగారం, వెండి ధరలను ప్రభావితం చేస్తాయి. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో జరిగే రాజకీయ సంఘటనలు, యుద్ధాలు వంటివి కూడా బంగారం, వెండి ధరలను ప్రభావితం చేస్తాయి. ఆభరణాలు తయారీ, పారిశ్రామిక ఉపయోగాలు, పెట్టుబడులు వంటి కారణాల వల్ల బంగారం, వెండికి డిమాండ్ పెరిగితే ధరలు పెరుగుతాయి.